Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో మిస్ అవ్వకూడదు అని చేసిన నెగిటివ్ ఎనర్జీస్కి అసలు దారి లేదండి, ఓకేనా? సో మిస్ అవ్వకూడదని ఎవరు చేస్తున్నారు నెగిటివ్ ఎనర్జీ అండ్ ఏం జరగాలని చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఈరోజు మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేయడానికి ప్రయత్నిస్తున్న వారు ఎవరు అండ్ ఏ రకంగా అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి మీ విషయంలో, ఎస్ కలెక్టివ్ విషయంలో వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగా చేస్తున్నారంటండి నెగిటివ్ ఎనర్జీస్. వేగంగా ఏదో చేసేయాలి, వేగంగా ఆపేయాలి, వేగంగా ఆపేయండి. ఇప్పుడు ఏం చేస్తారో నాకు తెలియదు, వెళ్ళి మీరు చేయాల్సిన పని చేయండి, ముందుకు వెళ్ళకూడదు, ఆపేయాలి అంతే. ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి ఆ వ్యక్తిని. ముందుకు వెళ్ళడానికి ఉండకూడదు, వెనక్కి రావడానికి ఉండకూడదు, అలా ఆగిపోయి ఉండిపోవాలంతే అని చెప్పి బయట వాళ్ళు ఆఫర్ ఇస్తున్నారంట వేరే వాళ్ళకి. ఫీమేల్స్ కూడా ఉన్నారండి ఇందులో, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వాళ్ళలో ఫీమేల్స్ కూడా ఉన్నారు, ఓకేనా? అండ్ ఎక్స్పీరియన్స్ పర్సన్సే, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళే, నియర్లీ 60 కూడా, 60 ఏజ్ అండి, కన్ఫర్మేషన్ 60 ఏజ్ అండి. మీ ఇంట్లో వాళ్ళ మీద చేస్తున్న లేడీ ఏజ్ 60 ప్లస్, ఓకేనా? 62 ఇంట్లో వాళ్ళే, ఇచ్చింది డబ్బులు మాత్రం బయట వాళ్ళు. ఏం చేస్తారో తెలీదు, ఏదన్నా చేసి వాళ్ళ కాళ్ళు ముందుకు వెనక్కి కదలలేని పరిస్థితుల్లో చేసేయాలి, ఓకేనా? వాళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోకూడదు, నిలబడ్డానికి కూడా ఉండకూడదు. ఒక రకంగా కాళ్ళే లేకుండా చేసేయాలి. పని చేసుకునే వారికి, అటు ఇటు తిరిగే వారికి ఏది ముఖ్యమో అది లేకుండా చేసేయాలి. దారి చూస్తున్నారంట. Okay, 2 to 4 is a significant అండి. 4 4 ఎస్, స్టెబిలిటీ రాకూడదు అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారు. అసలు సెటిల్ అవ్వకూడదు వీళ్ళ లైఫ్లో, ఏమీ సాధించకూడదు, వీళ్ళకి డబ్బులు రాకూడదు, ఎలాగైనా సరే బాధ పెట్టేసి వాళ్ళని బయటకు పంపించేయండి, ఉన్న కాడి నుంచి పంపించేయాలి, హాస్పిటల్కి పంపించేయాలి, నిలబడలేని పరిస్థితుల్లోకి వాళ్ళని తీసుకొచ్చేయాలి అని చెప్పి ఎవరైతే గతంలో మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేశారో నైబర్స్ అండి అండ్ హౌస్ ఓనర్స్ అండి, డబ్బులు పోగొట్టుకున్నారు.
వాళ్ళే నిలబడలేని పరిస్థితికి వచ్చేసారు. ఇది తెలిసి వాళ్ళతో పని అవ్వట్లేదని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారంట. వాళ్ళకి చేతికి ఫ్లవర్స్ ఇస్తున్నారు. నిజానికి అంటే వాళ్ళకే ఫ్లవర్స్ పెడుతున్నారు వాళ్ళు, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఎవరైతే ఆఫర్ ఇస్తున్నారో బయట పర్సన్, ఆ పర్సన్ అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నాడు ఇస్తున్న వారిని అండ్ మిమ్మల్ని కూడా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. మొత్తం తన కంట్రోల్లో ఉంచుకోవాలి, తను కనిపించకుండా. ఓకేనా? సో తనెవరో కనిపించకుండా క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మిర్రర్ is a significant అండి. మిర్రర్ రిఫ్లెక్షన్స్ ఉన్నాయేమో చెక్ చేసుకోండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. వెనక్కి తిరిగి చూసేలా చేయాలి, కనిపించకుండా అవకాశం తీసుకోవాలి ట్రావెలింగ్లో అని ఎదురు చూస్తున్నారంట. అండ్ మీ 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 ఇంట్లో వాళ్ళందరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి ఎలాగైనా సరే అని వర్క్ ఆన్ చేస్తున్నారంట. సో మీకు హ్యాపీ ఎండింగ్ లేకుండా చేసేయాలి అని చెప్పి వర్క్ ఆన్ చేస్తున్నారంట. అనుకుంది జరగదు. This is the confirmation అండి, ఫ్యూచర్ కన్ఫర్మేషన్. ఈ పర్సన్స్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంది జరగదు అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఫేక్ ఎవిడెన్స్ క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారంట. ఓకేనా? అండ్ ఎస్, ఇందులో వీళ్ళు కూడా ఉన్నారండి, కరెక్టెడ్. బట్ ఏంటంటే కరప్టెడ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో కరప్టెడ్ వీళ్ళు జీవితమే తలకిందులు అయిపోయింది. మీ విషయంలో డబ్బులు తీసుకున్నందుకు వాళ్ళకి వేరే దారి లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తామని చెప్పారు వీళ్ళని, 420s అందరినీ, లీగల్ పరంగా ఎలాంటి యాక్షన్స్ రాకుండా వాళ్ళకే వెన్నుపోటు వేశారు వీళ్ళు. Delivery boy is a significant అండి. తెచ్చేవాళ్ళు, తెచ్చిచ్చేవాళ్ళు ఎవరైతే ఇంట్లో లిక్విడ్ ఫామ్లో ఉన్నాయి తెచ్చేస్తున్నారో వాళ్ళు. మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సాడ్ చేయలేరు, క్లియర్గా సాడ్ చేయలేరండి. నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. నెగిటివ్ ఎనర్జీస్ చేసి బ్లాక్ అండ్ వైట్ అండి. ఓకేనా? Moon is a night, darkness is a significant, early morning is a significant, 18 is a significant, 18 అంటే 6, morning 6 is a significant, round up is a significant, 2:1. ఓకేనా? 4 sides is a significant అంటే హోమ్ అండి, బేస్ అండి. మీరుంటున్న హోమ్ దగ్గర ఇబ్బంది పెట్టాలని అనుకున్నారంట. ఎవరైతే అనుకున్నారో పరువు తీసేయాలి అని చెప్పి వాళ్ళకి ఆఫర్ ఇచ్చారంట.
సో నిలబడుతున్నారు వీళ్ళు, నిలబడకుండా చేసేయాలి, ఎలాగైనా జీవితాలు తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటే ఈ 6 o'clock ప్లాన్లో మార్నింగ్ 6 o'clock early morning అండి. సో ఎవరైతే చేశారో వారికి దారి లేదు, ఓకేనా? This is not a illusion అండి, ఇది ఇల్యూషన్ కాదు, కన్ఫర్మేషన్. ఎవరైనా ఇల్యూషన్ అని అనుకుంటే అంటే భ్రమ కాదండి. This is the confirmation చేస్తుంది వీళ్ళే. And this is the confirmation. Legal మ్యాటర్స్లోకి involve already కేసులో ఉన్నవాళ్ళు అండ్ కొత్తగా మీ మీద లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చెయ్యాలి అని చెప్పి డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇందులో ఉన్నారు. వాళ్ళు ఏంటి అంటే మీరు ఒక డివైన్ పాత్లో ఒక నమ్మకంగా ధైర్యంగా మీరు నిలబడ్డారు. మీరు ఎంతైతే ధైర్యంగా నిలబడతారో ఎలాంటి తుఫాన్ అయినా మీ పక్క నుంచి వెళ్ళిపోవాల్సిందే, మీ దాకా రాలేదు, రాదు కూడా, ఓకేనా? అండ్ ఇక్కడ మీతో పోటీ పడుతున్న వాళ్ళు ఎవరూ కూడా మీకు తెలియదు. అట్లీస్ట్ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి మీతో గొడవ పడాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరూ కూడా మీకు తెలియదు. ఎందుకంటే మీరు ఎవరికి అన్యాయం చేయలేదు. కావాలని వాళ్ళకి వెన్నుపోటు వేసి, వాళ్ళ మీద దొంగ కేసులు వేసి, వాళ్ళ ఇంట్లో ఏముంటాయి ఇంకా ఈ విధంగా ఇలాంటివి ఏమీ మీరు చేయలేదు. బట్ మీరు ఎవరితో పోటీ పడుతున్నారో కూడా మీకు తెలీదు. అయినప్పటికీ కూడా మీ కంట్రోల్లో లేని అయినప్పటికీ కూడా మీరు నిలబడుతున్నారు వాటి ముందు ధైర్యంగా, ఓకేనా? That is called hope అండి. మీ యొక్క హోప్, మీ యొక్క ధైర్యం, మీ యొక్క నమ్మకమే మిమ్మల్ని నిలబెడుతుంది. మీరు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి. మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయాలి. మీ యొక్క కేర్ గివర్ విషయంలో హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. So spiritual cleansing always is the best అండి. ఇన్సెన్స్ స్టిక్స్ కావచ్చు, అంటే అగరబత్తీస్ ఉంటాయి కదా మంచివి అగరబత్తీస్, మధ్యాహ్నము ఆఫ్టర్ 8, 9 ఆ టైంలో వెలిగించకూడదు, ఓకేనా? 6 అంటే 6 మార్నింగ్ టైంలో మనం పూజ చేసుకుంటున్నప్పుడు అండ్ 6 ఈవినింగ్కి పూజ చేసుకుంటున్నప్పుడు వెలిగించుకోవచ్చు. అండ్ ప్యాలెస్ అంటూ ఆల్సో మంచిదండి, కాకపోతే అది ఒక 8 స్టిక్స్ అలాగ ఉంటాయి. సో అది కూడా అంటే వెలిగిస్తే మన చుట్టూ కూడా ప్లీజెంట్గా అనిపిస్తుంది అనమాట. సో అది అలవాటు ఉన్న వాళ్ళు వెలిగించుకోండి, ఓకేనా? Yes, true. కొంతమంది మీ విషయంలో ఏదో స్మోక్కి సంబంధించి ఒక్కొక్కసారి ఉన్నట్టు ఒక స్మోక్ వస్తుందంటే అది హెల్త్ ఇష్యూస్ వచ్చేలాగా వాళ్ళు కొన్ని థింగ్స్ని మీ సరౌండింగ్స్లో కాలుస్తున్నారంట. సో తద్వారా మీకు ఆ స్మోక్ వల్ల ఏంటంటే స్టమక్ పెయిన్ రావటం, లేదా హెల్త్ ఇష్యూస్ రావటం లాంటివి జరుగుతున్నాయి అని చెప్పి చెప్తున్నారండి ఏంజల్స్. ఎస్, మీరు అనుకుంది కరెక్ట్ అని చెప్తున్నారు. పని చేసుకోకుండా డిస్టర్బ్ చేయడం అంట, ఓకేనా? సో అలాంటివి ఏం కుదరవండి, ఓకేనా? మీరు చేయాలనుకున్న పనిని ఖచ్చితంగా చేసి తీరుతారు. వాళ్ళు ఎవరికి అవకాశం లేదండి. ఈ వాళ్ళు ఎన్ని కాల్ చేసినా సరే అది వాళ్ళకే వెళ్ళిపోతుంది, కానీ మీ దాకా రావడానికి ఇక్కడ అవకాశం లేదు. ఎందుకంటే డివైన్ కొట్టి పాడేశారు, ఓకేనా? So keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.